పత్తికి ఎక్కువ మందు కట్టలేకుండా ఈ మందులు కొట్టుకుంటూ పోతే చాలా ఉపయోగం ఉంటుంది రైతులకు కూడా. ఆ ధరణి శుద్ధి వల్ల మనకి చాలా ఈజీ ఉంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సన్నుగొండ మండలం గానుగపాడు మండిపూడి వీరభద్రం. అయితే మేము దాదాపు నేను 25 సంవత్సరం 30 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నాం, పత్తి వేస్తున్నాం. కాకపోతే పోయిన సంవత్సరం కూడా మనకి లాస్ట్ మూమెంట్లో మిర్చికి అనేది అవగాహన వచ్చింది 3 సంవత్సరాల క్రితం. అప్పుడు మనం పత్తి వేసేయడం జరిగింది. ఇదే సంవత్సరంలో మేము పత్తికి ఫస్ట్లో గింజలు వేసిన తర్వాత 20 రోజుల తర్వాత మామూలు మందులో ధరణి శుద్ధి కలిపి ప్యాకెట్ ఎకరా ప్యాకెట్ లెక్క ధరణి శుద్ధి కలిపి మొక్కకి మొక్క కాడ మందు వేసుకుంటూ కూలీలను పెట్టుకుంటూ వేసుకుంటూ పోయాను. దాని గురించి 2 సార్లు మందు వేసినా కూడా బ్రహ్మాండంగా వయసు వచ్చింది, పెరిగింది. కాపు కూడా వచ్చే టైంలో దాదాపు ఒక 15 రోజులు 20 రోజులు వర్షాలు పట్టడం జరిగింది. మన ప్రకృతి వల్ల అందరికీ వచ్చింది, మనకి వచ్చింది. మందుల ప్రాబ్లం అయితే కాదు. దానివల్ల చేను ఎరుపు రాకుండా ముడత రాకుండా అన్ని విధాలు ఉంది. అది కొట్టుకుంటూ పోయిన మందులు కూడా తర్వాత దాని తర్వాత మనం వేసిన తర్వాత 20 రోజులు 30 రోజుల తర్వాత నానో గోల్డ్ నాన్ వెజ్ కలిపి మనం ఫ్రై చేసినాం. పండుపోత రాలటం కానీ పోత కింద పడిపోవటం కానీ లేకుండా మొత్తం పూసిన పోతంతా కాయ అయ్యే టైంలో వర్షాలు దాదాపు 10 రోజుల దాకా వర్షాలు పడ్డాయి. మొత్తం కాదు, వర్షాల వల్ల మనం చేసేది ఏం లేదు, ఏ మందు పని చేయదు కదా. దీనివల్ల మొత్తం చేను మంచిగా కలర్ ఉంది. అందరికాడికి లేతేసి గడ్డి పట్టిపోయినా కూడా మేము కలుపు మందు కొట్టుకుంటాం, మంచిగా యూజ్ చేసినాం. కాసింది, బాగానే ఉంది. దాని గురించి తెగులు అనేది వచ్చింది. వర్షాల వల్ల చేలన్నీ బెంబేలు ఎత్తిపోయి పండాకు వచ్చినాయి. దానివల్ల నష్టపోయినాము రైతు అందరికీ దేశమే పోయింది ఈ వాతావరణం వల్ల, వర్షాల వల్ల. దాని గురించి పత్తికి ప్రతి రైతు కూడా పత్తికి non veg nano gold non veg కొట్టి తర్వాత ఫస్ట్లో మాత్రం స్టార్టింగ్లో మందు వేసేటప్పుడు ధరణి శుద్ధి ఎకరానికి ప్యాకెట్ లెక్క మందులో కలిపి చెట్టు కాడ చెట్టు కాడ వేసుకుంటే ఎకరానికి 2 కట్టలు వేసేటప్పుడు మీరు అంతా వేసే అవసరం కూడా లేదు. ఎకరానికి అరకట్ట లెక్క వేసి పక్కన ఏదన్నా చేనికి 2 కట్టలు వేయండి. మీ దాంతోపాటు మీకు కూడా ఈ ఆయన 2 కట్టలు వేసిండు మనం కట్ట వేసిన అనేది కూడా చింతించొద్దు. దాంతోపాటు ఇది కూడా పెరుగుదల బాగుంటుంది. కొమ్మ వస్తుంది ఈ మందులు కొట్టిన తర్వాత, నాన్ వెజ్ నాన్ గోల్డ్ కొట్టాక. దానివల్ల పెరుగు అనేది లాస్ట్ పోయిన సంవత్సరం మందులు వేసిన భూమి మందులు మొత్తం కూడా ఆ ధరణి శుద్ధి తీసుకుంటుంది. ఆ ధరణి శుద్ధి వల్ల మనకు చాలా ఈజీ ఉంది, చాలా చేసినాం. ఈ మందులు కూడా మీరు కనిపెట్టి ప్రతి రైతు కూడా పత్తికి ఎక్కువ మందు కట్టలేకుండా ఈ మందులు కొట్టుకుంటూ పోతే చాలా ఉపయోగం ఉంటుంది రైతులకు కూడా. మంచిగా పెరుగుదల కానీ కొమ్మ కానీ పూత కానీ. వర్షాలు లేకుండా ఉంటే ఇవాళ అదే చేను ఎకరానికి 15, 10, 16 క్వింటల లెక్క అయ్యేది. పోయిన సంవత్సరం ఈ చేసినాం కానీ ఇంత కటికే మాకు మందులు అనేది ఎవరో తెలవలేదు. తోటకు తెలిసింది, తోట కొట్టినాం, తోట రిజల్ట్ బాగానే ఉంది. తుఫాన్ ఒకటి వచ్చి దాదాపు 24 గంటలు బాగా కురిసి కాసిన చేలు మొత్తం పడిపోయినాయి. నల్లి వచ్చింది. కొంతమంది రైతులు కూడా బాగా చికాకు అయిపోయారు తోటల వల్ల. పత్తి వల్ల పోయిన సంవత్సరం పత్తి బాగా ఉంది, 15 క్వింటాల లెక్క వచ్చింది. రేటు 6,000 7,000 దాకా అమ్మింది. ఈ సంవత్సరం ఎకరానికి 6-7 క్వింటాలు కూడా రాదు పత్తి రైతుకు కూడా. 3 క్వింటాలకు వచ్చేవి కూడా ఉన్నాయి చేలు కొన్ని ఊళ్ళల్లో. మా గానపాట్లో మాత్రం పర్లేదు, 10 క్వింటాల లెక్క అయితే మీ పత్తి చేలు వస్తాయి. అందులో మాది కూడా కొంత పర్వాలేదు, 7 క్వింటాల లెక్క వస్తుంది పత్తి కూడా. కాకపోతే వర్షాల వల్ల కొంత దెబ్బతిన్నాం. ప్రతి రైతు కూడా ఈ మందులు మన కృష్ణ గారు హైదరాబాద్లో వారి ఫోన్ నెంబర్లు ఈ బాటిల్ మీద ఉంటాయి, ప్యాకెట్ల మీద ఉంటాయి. చేసి మాట్లాడితే ఇంకా తెలియని ఏదైనా ఉండా ఆ కృష్ణ గారు తెలియజెబుతారు. మీకు ట్రాన్స్పోర్ట్లో కొత్తగూడెం పంపిస్తారు. ప్రతి రైతు కూడా ఇక నుంచి మిర్చి తోటలకి పత్తికి కానీ దేనికైనా పత్తి మందు ఇది కొట్టుకుంటూ పోతే మనకి ఖర్చు తగ్గిద్ది. ఒక్కొక్క కట్ట వచ్చేసి 1400, 1500, 1700 ఉన్నాయి. 500, 600 యూరియా కట్ట 250, 300 కాడ నుంచి మనం తగ్గించుకోండి, అసలు వేయొద్దంటలా. వారు కృష్ణ గారు ఏమంటున్నంటే మీరు 4 కట్టలు వేసేటప్పుడు 2 కట్టలు వేయండి, ఈ ప్యాకెట్ కలపండి. ప్యాకెట్ వచ్చేసి ఎంత 450 రూపాయలు, 500. ఈ మందు బుడ్డ ఎంత 500. కొట్టుకోండి, మీకు రిజల్ట్ కనపడితేనే మళ్ళీ మా కాడికి ఫోన్ చేయండి. మాకు మేము అందుబాటులో ఫోన్ ఇన్ని 2-3 ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఏ ఫోన్ నెంబర్కైనా అందుబాటు ఉండి మీకు వివరాలు చెబుతాం అని చెప్పారు. ఇదే మూడో సంవత్సరం బట్టి కూడా మేము ఆయన గారినే ఫాలో అవుతున్నాం. అసలు ఇంత మునుపు నానో గోల్డ్, నాను వేజీ, ధరణి శుద్ధి, ఈవీ క్యాషేడు ఇవన్నీ తెలవదు మాకు. భద్రాచలం బంధువులు ఉన్నారు కాబట్టి ఆయన గారు చెప్పి ఇది మూడో సంవత్సరం దాన్ని బట్టి అందరికీ చాలా పెట్టుబడులు అవుతున్నాయి. దానికి అంతగానో మేము పోకుండా ఎకరానికి 4 కట్టలు 5 కట్టలతోనే ఎకరానికి మిర్చి తోటకి, పత్తికి అయితే 3 కట్టలు 4 కట్టలతో సరిపెట్టుకుంటా. తోట వేసిన భూములు అయితే అసలు మందు కూడా వేసే పని లేదు. ధరణి శుద్ధి కలుపుకొని నాను గోల్డ్ కొట్టుకుంటూ పోతే ముడతర ఆశించదు, పురుగు ఆశించదు. అది కథం మందులు కొడితే ఏమైందని ఎమ్మట మెత్తతనం వచ్చి పురుగు కానీ దోమ కానీ వస్తుంది. ఈ మందులు కొట్టానా ఆకు మొద్దు పడి మంచి నిమ్మలుగా పెరిగి కొమ్మలు కానీ శిలలు కానీ పూత కానీ అన్ని విధాల రైతుకి అనుకూలంగా మంచిగా ఉంటుంది. ప్రతి రైతు పత్తి వేసిన 20 రోజులకి ధరణి శుద్ధి ఎకరానికి అరకట్ట మందు కలిపి ఈ ప్యాకెట్ వేసి మొదట్లో మనం ఎప్పుడైతే రైతు వారీగా మందులు వేస్తామో అదే వేసిన తర్వాత మళ్ళీ మందుల జోలికి పోవద్దు, అది పెరుగుతుంటుంది. తర్వాత మళ్ళీ 20 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత నానో గోల్డ్ ఒక్కటే ట్యాంకీ 20 లీటర్ల ట్యాంకీకి 70 ml ట్యాంకీకి, చిన్న మొక్కలు కాబట్టి. తర్వాత ఇంక రెండోసారి కొట్టుకోవాలంటే 100 వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ అది కొట్టిన తర్వాత మధ్య ఏదైనా దోమ మందు కానీ కొట్టుకున్నాక నాన్ వెజ్ నాన్ వెజ్ కంప్లీట్గా ఏమి కలపొద్దు దీంట్లో.
నాన్ వెజ్
నాన్ వెజ్ 100 ml వేసి 20 లీటర్ ట్యాంకీకి యూజ్ చేసుకుంటే పూత దశలోకి వచ్చిన తర్వాత దీన్ని చేయాలి. వేసాక 30 రోజులు దాటాక యూజ్ చేసుకుంటే దీనివల్ల ఒక పండుపోత కానీ, పండుపోత రాలటం కానీ, చిల్ల కానీ, కొమ్మ పెరగటం కానీ, మెత్తదనం కానీ అన్ని విధాల ఇది పనిచేస్తుంది. నానో గోల్డ్ కొట్టుకున్నాక 15 రోజుల తర్వాత, 30 రోజుల తర్వాత నాన్ వెజ్ అని ప్రతి రైతు మీ పత్తికి కొట్టుకుంటూ పోతే చాలా బాగుంటుంది. రైతుకు కూడా పెరుగుదల బాగుంటుంది, పంట అనుకూలంగా ఉంటుంది. మనం ఇన్నిసార్లు మందు కట్టలు వేయక్కర్లే. ఇంకొక పొరపాటు ఏంటంటే పత్తి ఈసీ అని ఆ ప్యాకెట్లు కనుక ఫస్ట్లో దుక్కిలో చల్లుకుంటే మందులతో పాటు తర్వాత ఇది కలుపుకుంటే మనం మందు కొట్ల జోలికి పోక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. రైతు సోదరులందరూ కూడా చాలా నాతో పాటు తెలియకుండా నేను చాలా మందికి ఇస్తున్నాను కానీ తెలుసుకోడు. ఎందుకంటే పత్తి వాడికి చెప్పినాం అనుకోండి, మనం ఏదో ఆడ తీసుకొస్తున్నాం ఇస్తున్నాం అనే మాట రాకుండా నా నమ్మకమైన ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నా, వాడుతున్నారు. వాళ్ళు కూడా ఇదే మూడో సంవత్సరం బట్టి బ్రహ్మాండంగా ఉంది, పర్లేదు వీరభద్రం గారు తెప్పిండి అంటున్నారు. మా
మేము వాడుతూనే ఉన్నామండి.
ఎగసాయం చేసే రైతు పకీరయ్య అని రాకింపాడు, అక్కడ కూడా ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఆయన ద్వారాగా ప్యాకెట్లు తెస్తున్నారు. మనం యూజ్ చేసుకుంటే ఆ ప్యాకెట్ వచ్చేసి 500, 400, 600 అన్ని ప్యాకెట్లు ఉన్నాయి. దాన్ని బట్టి మనం దీంట్లో ఏమీ ఉపయోగం లేకుండా పోయేది లేదు. ప్రతి మందు తగ్గించుకుంటా దాన్ని కొట్ట దాంట్లో అవి కూడా కొట్టుకోవాలి, దోమ కొట్టుకోవాలి, ముడత పురుగు కొట్టుకోవాలి. ఇది చెట్టు పెరగటానికి, కొమ్మ రావటానికి, పూత ఆగటానికి, పండు పూత పూసినవన్నీ ఆగం అయిపోతున్నాయి కాబట్టి ఇది వాడుకుంటే, నాన్ వెజ్ వాడుకుంటే పండు పూత రాలకుండా ఉంటుంది మంచిగా. ప్రతి రైతు కూడా దీన్ని ఆస్కరించి చాలా యూజ్ చేసుకోవాలని కోరుకుంటాం.
మేము కూడా మరి వీరభద్రం గారు 3 సంవత్సరాల నుంచి మేము కూడా వాడుతున్నామండి. పత్తికి, తోటకి, మిర్చికి మంచిగా ఉపయోగం, మంచిగా ఒక రిజల్ట్ మంచిగా వస్తుంది. ఆ మందు ధరణి శుద్ధ కింది మందులు వేస్తున్నాం, మంచిగా క్వాలిటీ బాగుంటుంది, తోట నెంబర్ 1గా ఉంటుంది. పై మందులు ఇవి వాడుతున్నాం, నానో కేర్, నానో గోల్డ్ మంచిగా వాడుతున్నాం, మంచిగా ఉంటుంది ఉపయోగం, మంచిగా మాకు మంచిగా రిజల్ట్ మంచిగా ఉంటుంది సార్. ఈసారి 3 సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాం. మేమే పాడు చేసేది వ్యవసాయం వీరభద్రం గారి. మాది రాయకంపాడు తలారి బేకరీ అని.